అందరికీ నమస్కారం. Yens media నుండి ఎన్ఎస్ మూర్తిని మాట్లాడుతున్నాను. ఈరోజు టాపిక్ కాకినాడలో అర్చకునిపై జరిగిన వైసీపీ ఎక్స్ కార్పొరేటర్ దాడి. ఈ విషయాలను పూర్తిగా చర్చిద్దాం ఒకసారి. సోమవారం నాడు పెద్ద శివాలయం, కాకినాడ పెద్ద శివాలయంలోని అర్చకుడి మీద ఒక వైకాపా మాజీ కార్పొరేటర్ దాడి చేశాడు. సోమయాజులు అనే అర్చకుడిని చంద్రరావు అనే ఒక కార్పొరేటర్, మాజీ కార్పొరేటరు చెంప చెల్లుమనిపించడమే కాకుండా అందరి ముందు కిందకి తోసి కాలుతో తన్నాడు కూడా. అంతేకాకుండా ఇదేంటండి ఈ అన్యాయం అంటూ అడ్డుకోబోయిన మరొక అర్చకుడిని కూడా ఆయన తొయ్యడం జరిగింది. అయితే ఈ విషయం కాస్తంత ఆలస్యంగా వెలుగులోకి ఎందుకు వచ్చిందంటే, వీళ్ళు భయపడడంతో ఈఓకి కంప్లైంట్ చేసుకున్నారు. సో నిన్న కాకినాడలోనే ఉంటారు కనుక దేవాదాయ శాఖ అధికారులు విచారణ జరపడానికి వచ్చారు. ఆలయానికి వచ్చి అధికారులు విచారణ జరుపుతున్నారని తెలిసి వెంటనే అక్కడికి ఆగమాగాల మీద ఈ మాజీ కార్పొరేటర్ చంద్రరావు గారు కూడా ప్రత్యక్షమైపోయారు. ఇక అక్కడి నుంచి హంగామా మొదలైంది. ఈ వచ్చిన అధికారి తను అసలు ఏం జరిగిందని చెప్పేసి పంతులు గారిని అడిగితే సోమయాజులు గారి భార్యే తను చూసింది ఏంటో చెప్పింది. తన కళ్ళెదురుకుంటూనే తన భర్తను కొట్టడమే కాకుండా మరొకరిని పక్కకు తోసేయడం, తన భర్తని కాళ్ళతో తన్నడం, ఇవన్నీ తను సాక్షిగా చెప్పుకుంటూ వచ్చింది. మొత్తం విషయాలన్నీ పరిశీలించిన మొత్తం విషయాలన్నీ పరిశీలించి విచారించిన అధికారి చంద్రరావు గారిని మీరు ఎలా చేయడం సమంజసం కాదని చెప్తే, నేనేమీ అసలు ఆయన కొట్టలేదు, తిట్టలేదు, ఏమీ చేయలేదు, జస్ట్ తోసానంతే అన్నాడు. చాలాసేపు తనేమీ తప్పు చేయలేదని వాదించడం కూడా చేశాడు. కానీ చుట్టూ పోగైన అర్చకులందరూ కూడా ఆయనతో వాగ్వాదాన్ని దిగటంతో చివరికి అధికారి వాళ్ళందరినీ శాంతింపజేసి ఈయన క్షమాపణలు చెప్పాల్సి ఉంటుందని చెప్పేసి చెప్పాడు. అప్పటికీ కూడా రెచ్చిపోవడానికి ప్రయత్నించిన వైసీపీ ఆ మాజీ కార్పొరేటర్ చంద్రరావు తను చేయనని మంకుపట్టి కొంచెంసేపు పెట్టినా అందరూ కూడా అక్కడ సమస్య పెద్దదవుతుందో అక్కడ సమస్య పెద్దదవుతూ ఉండడం గమనించి విజయరాజు గారు, అదే దేవాదాయ శాఖ అధికారి తప్పకుండా క్షమాపణలు చెప్పి తీరాల్సిందే అని వెంటనే డిఎస్పీ గారికి ఫోన్ చేసి ఈయనపై శాఖాపరంగా చర్యలు తీసుకోవాలి, ఈయన చేసిన తప్పిదని చెప్పేసి ఆయన చెప్పడం కూడా జరిగింది. ఇక తప్పనిసరి పరిస్థితుల్లో ఈయన క్షమాపణ చెప్పి అక్కడ బయటకు వచ్చాడు అక్కడి నుండి. కానీ చంద్రరావు ఆ గుడిలోంచి బయటకు వచ్చి మీడియాతో చెప్పిన మాటలు ఏంటంటే, నేనేమి తప్పు చేయలేదు, అందుకని చెప్పి నేను క్షమాపణ చెప్పాల్సిన పనే ఉంది, నేనేం క్షమాపణలు చెప్పలేదని చెప్పాడు. ఈ విషయాన్నంతటిని పోలీసులు ఏ విధంగా ఏదో విధంగా ఈ విషయాన్నంతటిని పోలీసులు ఏదో విధంగా సర్దుమణించడానికి ట్రై చేస్తున్నారు. అందుకని చెప్పి మే పోలీసులు కేసు పెట్టామని చెప్తున్నప్పటికీ నామమాత్రంగా ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చేటట్టు ఒక కేసు ఒకటి సెక్షన్ బుక్ చేసి ఆయన్ని వదిలేయడం జరిగింది. సదరు చంద్రరావు అనే ఆ ఎక్స్ కార్పొరేటర్ ఇంకా గుళ్ళోనే ఇప్పుడు మళ్ళీ హల్చల్ చేస్తూ తిరుగుతున్నాడు. కానీ పోలీసు అధికారులు చెప్పడం ప్రకారం అతన్ని అరెస్ట్ చేసి తీసుకెళ్ళామంటున్నారు. చూస్తున్న అర్చకులు మాత్రం విస్తుపోతున్నారు. ఇదంతా కూడా ఏదో మసిపూసి మారేడుకాయ చేస్తున్నారు, ఇక్కడ న్యాయం జరిగేటట్టు లేదన్నది మాత్రం అక్కడ అర్చకులు బాధపడుతున్నారు. ఓకే, ఇదంతా బాగానే ఉంది. ఇది జరిగిన సంఘటన, యథార్థ సంఘటన కూడా. ఇందులో అర్చకులు బాధపడ్డారు. ఒక ఎక్స్ కార్పొరేటర్ వచ్చాడు, కొట్టాడు, కింద పడేసాడు, తన్నాడు, అంతా చోద్యం చూసినట్టు చూశారు. ఎప్పుడో ఎక్కడో మహాసేన రాజేష్ ఏదో చిన్న మాట నోరు జారాడన్న టైపు వచ్చి మొత్తం మైకులు వేసుకుని సోషల్ మీడియాలోకి ఎగేసుకొచ్చేసరే మన వాళ్ళంతా. ఇప్పుడు ఎక్కడున్నారు వాళ్ళు? కాకినాడలో అర్చకుడు మనిషి కాదా? ఓహో, ఇక్కడ హిందూ కాదేమో, హిందుత్వ ధర్మానికి ఏం బాధ కలగట్లేదేమో. గుడి లోపల గుడి లోపల మండపంలో తన్నటము కొట్టడము చేశాడు ఒక వ్యక్తి అర్చకుణ్ణి. అదేమి పట్టనంటూ మీరందరూ సైలెంట్గా కూర్చున్నారా? ఎప్పుడో ఏదో జరిగిన దానికి ఆ వీడియో బయటకు వస్తే మాత్రం మీరు అందరూ ఎగేసుకొచ్చి పెద్ద పెద్ద వీడియోలు పెట్టి అతనికి వార్నింగ్లే ఇచ్చి చాలా చేశారు. ఎందుకంటే అతను ఒక దళితుడేనా, ఇక్కడ మనవాడేమో హిందువే కాదేమో, అందుకని ఇతనికి ఇతను ఇంకొకడు వచ్చి తన్నినా కొట్టినా ఏం చేసినా మనమేం మాట్లాడక్కర్లేదు. ఇప్పటికైనా మేల్కోండి. ముందు తప్పు జరిగినప్పుడు దాన్ని ప్రశ్నించడం మొదలు పెట్టండి. లేకపోతే అది దళితుడా బ్రాహ్మణుడా అన్నది కాదు, అధికార బలం ఉన్నవాడు ఆ మతంతో ఎప్పుడు అణగదొక్కుతూనే ఉంటాడు. తస్మాత్ జాగ్రత్త.